వెల్కమ్ టు తెలుగు రేగింది టేకాఫ్కు ప్రయాణికులు కాసేపు టెన్షన్ కు గురయ్యారు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి గుజరాత్ లోని వడోదరుకు వెళ్లేందుకు ఎయిర్ ఇండియా విమానం సిద్ధమైంది అంతలోనే అందులోని వాష్రూమ్ లో బాంబు అని రాసున్న ఓ టిష్యూ పేపర్ సిబ్బంది కంటపడింది దీంతో అప్రమత్తమైన వారు వెంటనే ప్రయాణికులు అందరినీ తో పాటు ఢిల్లీ పోలీసులకు సమాచారం అందించారు భద్రతా సిబ్బంది విమానంలో తనిఖీలు చేపట్టారు అయితే అనుమానాస్పద వస్తువులు లభ్యం కాకపోవడంతో అధికారులు ప్రయాణికులు విమాన సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు ప్రయాణికులు అందరినీ సురక్షితంగా కిందకు దించేశామని భద్రతా సంస్థలు తనిఖీలు చేపట్టాయని ఎయిర్ ఇండియా ఓ ప్రకటనలో తెలిపింది ఊహించని ఈ అంతరాయం కారణంగా ప్రయాణికులకు కలిగే అసౌకర్యాన్ని తగ్గించేందుకు వారికి వసతి సౌకర్యం కల్పించినట్లు తెలిపింది వారితో పాటు సిబ్బంది భద్రతకు కట్టుబడి ఉన్నట్లు ప్రకటించింది తర్వాత ప్రత్యేక విమానంలో ప్రయాణికులు వడోదరకు బయలుదేరి వెళ్లారు లైక్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్